కేంద్ర కేబినెట్ ఆమోదించిన తెలంగాణ బిల్లులో కొన్ని కీలక సవరణలు చేశారు. GOM ప్రతిపాదించిన కొన్ని అంశాలను యథాతథంగా ఉంచిన కేబినెట్ కొందరు మంత్రుల అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకొని మరింత క్లారిటీ ఇచ్చింది. అందులో ముఖ్యమైనవి ఇవి. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లు 2013ను ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లు 2014గా మార్చారు. తెలంగాణలోని 10 జిల్లాల్లో గతంలో ఖమ్మం అని పేర్కొనగా దాంట్లో ఇప్పుడు కుకునూరు, వేలేరుపాడు, బూర్గంపహాడ్, చింతూరు, కూనవరం, వరరామచంద్రపురం, భద్రాచలం మండలాలను మినహాయించారు. భద్రాచలం మండలంలో భద్రాచలం రెవెన్యూ గ్రామం మాత్రం తెలంగాణలో ఉంటుంది. మిగిలిన మండలం సీమాంధ్రలో కలుస్తుంది. గతంలో సీమాంధ్ర కొత్త రాజధాని ఏర్పాటుపై అధ్యయనం చేసి తగిన సిఫార్సులు చేసేందుకు 45 రోజులు గడువు ఇచ్చారు. కానీ తాజాగా దాన్ని 6 నెలలకు పెంచారు. ఇక తెలంగాణ ప్రాంత ప్రజా ప్రతినిధులు కోరినట్లుగా నియోజకవర్గాల సంఖ్య పెంపుపై కూడా క్లారిటీ ఇచ్చింది కేబినెట్. రాజ్యాంగంలోని 170వ అధికరణకు లోబడి విభజన తర్వాత తెలంగాణలో అసెంబ్లీ స్థానాలను 119 నుంచి 153కు, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ స్థానాలను 175 నుంచి 225కు పెంచొచ్చు. ఆ మేరకు ఎన్నికల కమిషన్ నియోజకవర్గాలను పునర్వ్యవస్థీకరించవచ్చు. 2014 ఎన్నికలు మాత్రం ప్రస్తుతం ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరగాలని, తర్వాత దేశవ్యాప్తంగా జరిగే పునర్విభజనలో భాగంగా రెండు రాష్ట్రాల నియోజకవర్గాలను పెంచుతారని జైరాం వివరణ ఇచ్చారు. పార్లమెంటరీ అసెంబ్లీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ప్రకారం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అనే విషయాన్ని కొత్తగా చేర్చారు. విభజన తర్వాత ఏర్పడే రెండు రాష్ట్రాల ఆర్థిక వనరులను పరిశీలించి కొత్తగా నిధులు కేటాయించాల్సిందిగా 14వ ఆర్థిక సంఘాన్ని రాష్ట్రపతి ఆదేశించాలి అని తెలిపారు. అలాగే విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం తగినన్ని నిధులు, ప్రోత్సాహకాలు, ప్రయోజనాలు, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ప్యాకేజీ ఇవ్వాలి. మరీ ముఖ్యంగా రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీని ఇవ్వాల్సిందిగా కేబినెట్ సిఫార్సు చేసింది.
రాష్ట్ర విభజనలో వివిధ అంశాలపై రెండు రాష్ట్రాల మధ్య అంగీకారం కుదరకపోయినా, భేదాభిప్రాయాలు తలెత్తినా ఆ విషయాల్లో కేంద్రం తీసుకునే నిర్ణయమే అంతిమం అని స్పష్టం చేశారు. అవసరమైనప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర సలహా కమిటీలను ఏర్పాటు చేస్తుందని కేబినెట్లో పేర్కొన్నారు. పోలవరం నిర్మాణంపై తెలంగాణ వాదులు లేవనెత్తుతున్న అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకున్న కేంద్రం పోలవరం సాగునీటి ప్రాజెక్టుకు తెలంగాణ ప్రభుత్వం అంగీకరించినట్లుగానే భావించాల్సి ఉంటుంది అని స్పష్టం చేశారు. ప్రాజెక్టుకు అవసరమైన పర్యావరణ, అటవీ అనుమతులను కేంద్రమే పొందాలని, పునరావాస పనులను పూర్తి చేయాలని తెలిపారు. తెలంగాణ ఏర్పాటుకు అడ్డని కొందరు ప్రచారం చేసిన 371Dపై కూడా కేబినెట్ క్లారిటీ ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు సంబంధించిన రాజ్యాంగంలోని 371D అధికరణ రెండు రాష్ట్రాల్లో 10 ఏళ్ల పాటు యథాతథంగా కొనసాగుతుందని పేర్కొన్నారు. ఆరో షెడ్యూల్లో తెలంగాణలోని ఎస్టీల జాబితాలో మాలి అనే వర్గాన్ని తొలగించారు. అంతేకాకుండా ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న హంద్రీనీవా, తెలుగుగంగ, గాలేరు నగరి, వెలిగొండ, కల్వకుర్తి, నెట్టంపాడు ప్రాజెక్టులను ఉమ్మడి రాష్ట్రంలో అనుకున్న ప్రకారం పూర్తి చేయాల్సిందే. అలాగే వాటికి జరిపిన నీటి కేటాయింపులను కూడా యథాతథంగా కొనసాగించాలి అని కేబినెట్ పేర్కొంది. దాదాపు 2 గంటల పాటు సాగిన కేబినెట్ మీటింగ్లో ఈ అంశాలపై సీమాంధ్ర, తెలంగాణకు చెందిన కేంద్ర మంత్రులు కొన్ని అభ్యంతరాలు చెప్పినప్పటికీ వాటన్నింటినీ Parliament లో చర్చించి సవరిస్తామని కేబినెట్ పేర్కొంది. ఇవే కాకుండా GOM సభ్యుడు జైరాం రమేష్ కొన్ని కీలక సవరణలు చదివి వినిపించారు. విశాఖ నుండి చెన్నై వరకు ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుపై 6 నెలల్లో నిర్ణయం, వైజాగ్, విజయవాడ, తిరుపతి విమానాశ్రయాలను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయడం, కొత్తగా ఏర్పడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేయడం, హైదరాబాద్తో సీమాంధ్ర రాజధానికి rapid rail, road connectivity, Vizag, Vijayawada, Guntur, Tenali, మంగళగిరిని కలుపుతూ మెట్రో రైల్, ఈ రెండు ప్రాజెక్టుల ప్రక్రియ సంవత్సరంలోపు ప్రారంభం, ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ, ఆంధ్రప్రదేశ్లో IIT, NIT, IIM, IISER, central university, petroleum university, వ్యవసాయ విశ్వవిద్యాలయం, IIIT, AIIMS తరహా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, గిరిజన విశ్వవిద్యాలయం, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ, చమురు శుద్ధి కర్మాగారం ఏర్పాటుపై సంవత్సరం లోపే నిర్ణయం తీసుకునేలా, దురాజపట్నం బారిరేవులో మొదటి దశ 2018 కల్లా పూర్తి చేయాల్సిందిగా, Kadapa Steel Authority of India ద్వారా ఉక్కు కర్మాగారం స్థాపనపై 6 నెలల్లో నిర్ణయం తీసుకునేలా చర్యలు చేపట్టాలని సూచనలు చేశారు.